తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. mulugu జిల్లాలో రాత్రి భారీ వర్షం కురిసింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి రాష్ట్ర రహదారిపై ఓ చెట్టు విరిగిపడింది. దీంతో ఏటూరు నాగారం, బూర్గంపాడు రహదారిపై రాకపోకలపై తీవ్ర అంతరాయం ఏర్పడింది. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేని కురిసిన వర్షానికి జీడివాగు సమీపంలో భారీ వృక్షం రోడ్డుపై పడింది. మణుగూరు, గుంటూరు వైపు వెళ్లే వాహనాలు, హన్మకొండ, హైదరాబాద్ వెళ్లే వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న అధికారులు చెట్టును తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
రాణి రాణి వచ్చేయ్.